పెదవడ్లపూడి మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రోడ్లో పెద్దవడ్లపూడిని మనం చూడొచ్చు. అభ్యుదయ రైతులు కనిపిస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు, అన్ని పార్టీల నాయకులు ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. ఒకప్పుడు రైతు నాయకుడిగా జిల్లా స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్న ఈ గ్రామ సర్పంచి నాగళ్ళ రామకృష్ణయ్య గారు ఎంతో ఈ గ్రామానికి అభివృద్ధికి కృషి చేశారని చెప్తారు. కమ్యూనిస్టు నేత నాగళ్ళ రామకృష్ణయ్య గారు జిల్లా స్థాయిలో ఒక రైతు నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్గా పాతూరు నాగభూషణం గారు తెలుగుదేశం నేతగా గతంలో పనిచేశారు. జిల్లా స్థాయిలో మంచి పేరు తెచ్చుకున్న నేత. ప్రస్తుతం పాతూరు నాగభూషణం గారు రాష్ట్ర బీజేపీ నేతగా ఉన్నారు. షిరిడి సాయిబాబా దేవస్థానం చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు పెద్దవడ్లపూడిలో. ఈ విధంగా ఎందరో నేతలు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. ఎక్కువ మంది రైతులు వ్యవసాయం మీద వరి, కరివేపాకు పంటలు పండిస్తారు. కరివేపాకు విత్తనాలు కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా రైతులు కరివేపాకు విత్తనాల కోసం వస్తూ ఉంటారు. అది గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మల్లె తోటలు కూడా మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. నిమ్మ, నారింజ, వరి, మల్లె తోటలు ఎక్కువ కనిపిస్తాయి. అన్నిటికీ మించి కరివేపాకు ఎగుమతి రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకున్నారు ఇక్కడ అభ్యుదయ రైతులు, వడ్లపూడి రైతులు. కరివేపాకు రాష్ట్రం నలుమూలల నుంచి ఇతర దేశాలకు కూడా ఇక్కడ నుంచి పంపిణీ చేస్తున్నారంటే ఆశ్చర్యం వేస్తుంది. ఏదైనా సరే ఒకప్పుడు వడ్లపూడి నారింజ అనేవారు. ఇప్పుడు నారింజ తోటలు తగ్గిపోయినాయి. నిమ్మ తోటలను, కరివేపాకు తోటలు, మల్లె తోటలు మనకి ఎక్కువ కనిపిస్తాయి. పెద్దవడ్లపూడి గ్రామంలో రోడ్లను చూస్తున్నాం. సాయిబాబా మందిరం ఉంది, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు కనిపిస్తూ ఉంటాయి. జవ్వాది కిరణ్ చంద్ గారు తెలుగుదేశం యువనేతగా ఎదిగి మంగళగిరి మార్కెట్ యార్డు చైర్మన్గా కూడా ఎన్నికయ్యారు. జవ్వాది కిరణ్ చంద్ గారు యువనేతగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగు యువత నేతగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్న యువనేతగా జవ్వాది కిరణ్ చంద్ గారు పెద్దవడ్లపూడి గ్రామవాసి అని చెప్పొచ్చు. ఇక్కడ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఉంది, హై స్కూల్ ఉంది, ఉన్నత పాఠశాలలు ఉన్నాయి, ప్రైవేటు కళాశాలలు ఉన్నాయి.
ప్రభుత్వ పాఠశాలలు కూడా కనిపిస్తూ ఉంటాయి పెద్దొడ్లపూడిలో. మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి తీర్పు విలక్షణంగా ఉంటుంది. పెద్దొడ్లపూడిలో వచ్చిన మార్పు నియోజకవర్గం మొత్తానికి మార్పుగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఏ పార్టీకి ఓటేసినట్లయితే ఆ పార్టీ వారు మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గెలుస్తారని ఒక సాంప్రదాయం అన్నమాట. అంటే ఇక్కడికి వచ్చిన మార్పు ప్రభుత్వాలు మారిపోతాయి, ఎమ్మెల్యేలు కూడా మారిపోతారు. గత ఎన్నికల్లో నారా లోకేష్ గారికి మంచి మెజార్టీ తెచ్చిన గ్రామాల్లో పెదవడ్లపూడి కూడా ఒకటిగా చెప్పచ్చు. ఏదైనా సరే అన్ని రాజకీయ పార్టీల నాయకులు మనం ఇక్కడ చూడవచ్చు. రైతు నాయకులు కనిపిస్తారు, బీజేపీ నాయకులు కనిపిస్తారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కనిపిస్తారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో పాల్గొనే రోటరీ క్లబ్, ఇలా స్వచ్ఛంద కార్యక్రమాల్లో పాల్గొనే నేతలు కూడా కనిపిస్తారు. అన్నే చంద్రశేఖర్ గారు మాజీ సర్పంచి, రైతు నాయకులు చాలామంది కనిపిస్తూ ఉంటారు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఇక్కడ రైతులు కూడా పాలు పంచుకోవటం విశేషంగా చూడవచ్చు. పెదవడ్లపూడి గ్రామంలో జవ్వాది కిరణ్ చంద్ గారు నేటి యువతకి స్ఫూర్తి ప్రదాతగా పెద్దొడ్లపూడిలోనే గాక రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఆయనకి అభిమానులు సంపాదించుకుంటున్నారు. తెలుగుదేశం యువనేతగా, తెలుగుదేశం రాష్ట్ర తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు జవ్వాది కిరణ్ చంద్ గారు. మంగళగిరి నియోజకవర్గంలో ఒక యువనేతగా పనిచేస్తున్నారన్నమాట. మంగళగిరి మార్కెట్ యార్డ్ చైర్మన్గా కూడా ఎన్నికయ్యారు జవ్వాది కిరణ్ చంద్ గారు. ఏదైనా సరే అన్ని పార్టీల నాయకులు మనం పెద్దొడ్లపూడిలో చూడొచ్చు. అన్నిటికీ మించి రైతు నాయకులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు ఇక్కడ. నాగార్జున హై స్కూల్ ఇటు నుంచి వెళ్తే నాగార్జున హై స్కూల్ చూడొచ్చు. మంచి విద్యాభ్యాసం అక్కడ జరుగుతుందని చాలామంది నాగార్జున హై స్కూల్ శిక్షణ తీసుకుంటూ ఉంటారు. ప్రత్యేకమైన టీచింగు అక్కడ మనకు కనిపిస్తుందన్నమాట. ఈ రోడ్డుని వెళ్ళిపోయినట్లయితే మనం డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి తెనాలి రాష్ట్ర రహదారిలో పెదవడ్లపూడి చూస్తున్నాం. పెదవడ్లపూడి షిరిడి సాయినాథుని మందిరం ఇది. పెదవడ్లపూడి రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తుంటారు. కరివేపాకు తోటలు కూడా చూడవచ్చు, మల్లి తోటలు కూడా చూడవచ్చు. ఇవన్నీ మల్లి తోటలు అన్నమాట. అభ్యుదయ రైతులు మనకు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. మంగళగిరికి తలమానికమైన పెదవడ్లపూడి గ్రామం మనం చూస్తున్నాం. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం పెదవడ్లపూడి.